ఈ రాత్రులేంటో నాకు అస్సలు నచ్చవు. మనం మర్చిపోదాం అనుకున్న విషయాలన్నీ గుచ్చి గుచ్చి మరీ గుర్తు చేస్తూ ఉంటాయి. అయినా నా పిచ్చి కానీ గుర్తు చేయకపోతే మాత్రం ఖుషిని ఎలా మర్చిపోగలను? ఎందుకంటే మనం ప్రేమించిన అమ్మాయిని మర్చిపోగలమేమో కానీ మనకి ప్రేమని పరిచయం చేసిన అమ్మాయిని అస్సలు మర్చిపోలేం. ఫస్ట్ లవ్ మన లాస్ట్ బ్రెత్ దాకా గుర్తుండిపోతుంది. అప్పుడే లైఫ్లో ఫస్ట్ టైం నేను ఖుషిని చూశాను.
అరే
ఏంట్రా?
అరే అరే, నా పెన్ చూసావా?
వీడి పేరు ప్రసాద్. మన గుడికి వెళ్ళి ప్రసాదం తినకపోతే ఎంత ఇన్కంప్లీట్గా ఉంటుందో, వీడు లేకపోతే ఈ కథ కూడా అంతే ఇన్కంప్లీట్గా ఉంటుంది.
చూడలేదు. ఎందుకు ఏడుస్తున్నావు?
మ్యాథ్స్ హోంవర్క్ చేయలేదు, మ్యామ్ తిడుతుందని భయమేస్తుంది.
దానికి ఏడవడం ఎందుకు? నేను హోంవర్క్ చేశా, నా బుక్ తీసుకో.
మరి నీకు?
పర్వాలేదు.
నా మ్యాథ్స్ హోంవర్క్ బుక్ చూసావా? నాకు కనిపించట్లేదు.
చూడలేదురా.
టైంతో పాటు చాలా మారాయి. మా రిలేషన్ జస్ట్ ఫ్రెండ్స్ నుండి బెస్ట్ ఫ్రెండ్స్గా మారింది. మా చదువు స్కూల్ నుండి కాలేజ్కి మారింది. ఖుషి మీద నా ఇష్టం ప్రేమగా మారింది.
రేయ్ ఖుషి ఎక్కడరా? అవతల షోకి టైం అవుతుంది.
ఈరోజు శ్రావణ శుక్రవారం కదా, సరదాగా శారీ కట్టుకుని రమ్మన్నా, అందుకే లేట్ అయిందేమో.
శారీ మన ఖుషి. రే దానికి చుడీదార్ మీద చున్నీ ఎలా వేసుకోవాలో తెలియదురా, శారీ ఎలా వేసుకుని వస్తుంది అది కూడా నువ్వు చెప్పావని. అవదులే కానీ లైట్ తీసుకో. శారీ అంట.
వెళ్దామా?
హ్మ్.
ఈడేంటి
ఏంట్రా
ఏదో చెప్పాలని పిలిచి సైలెంట్గా ఉన్నావేంట్రా?
అదే ఎలా చెప్పాలో తెలియట్లేదురా.
నా దగ్గర అయితే డబ్బులు లేవు.
రే, నా దగ్గర అస్సలు లేవు.
ఎహే, ఇది పాకెట్కి సంబంధించిన మ్యాటర్ కాదురా, పాకెట్ వెనకాల ఉన్న దాని గురించి మ్యాటర్. ఏయ్, హార్ట్ మ్యాటర్ రా.
ఓ ఓకే.
ఇంటర్లో గిరిజ గుర్తుందా?
గుర్తుంది. నువ్వు హాయ్ పూకి అంటే పోరా పూక,
రేయ్,
అదే పోరా పూకి అంది తనే కదా.
తనతో లవ్లో ఫెయిల్ అయ్యాక ఇంకెవరిని లవ్ చేయకూడదు అనుకున్నారా? కానీ తనని చూశాక నా ఒపీనియన్ మారిపోయింది.
ఎవర్రా అమ్మాయి?
ఎవర్రా అమ్మాయి?
ఈసీ రమ్య.
రేయ్, అదా మెకానికల్ మోహన్ గారి గర్ల్ ఫ్రెండ్ కదరా.
అది ఫస్ట్ ఇయర్లో రా,
మరి ఈసీ ఆకాష్ గాడు?
అది సెకండ్ ఇయర్లో
మరి థర్డ్ ఇయర్లో?
మరి థర్డ్ ఇయర్లో?
సివిల్ సురేష్ గాడు.
ఛీ,
నిన్నే వాడితో కూడా.
ఇంకా మిగిలింది మన బ్రాంచే కాబట్టి నువ్వు ట్రై చేస్తా అంటున్నావు, అంతేనా?
రే, ఇంతమంది బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారని తెలిసి కూడా నువ్వు ఎలా లవ్ చేసావురా?
అంటే తను ఫ్రెష్గా ఉన్న డేస్లోనే, I mean freshers డేలోనే చూసి లవ్ చేశా.
ఓహో,
మాట్లాడడానికి మొహమాట పడ్డా. ఈ గ్యాప్లో ఆ మోహన్ గడు తగులుకున్నాడు. బ్రేకప్ అయిందని తెలిసి FBలో ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టారా. నా రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేసే లోపే ఆ ఆకాష్ గడు లవ్ రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేసిందిరా.
సరిపోయింది.
వాడితో బ్రేకప్ తర్వాతే సురేష్ గడు.
మరి ఆకాష్ గడికి సురేష్ గడికి మధ్య గ్యాప్లో నువ్వేం చేసావురా?
గ్యాప్ లేదురా, సురేష్ గడు వల్లే ఆకాష్ గడితో బ్రేకప్ అయింది.
ఓహో.
ఓహో.